దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
ఈ చివరి మాసంలో మరొక సమయాన్ని ఈ 22వ దినాల వరకు కూడా దేవుడు మనలందరినీ కూడా కనికరించి మరి కాపాడుతూ ఉన్నందుకై సంతోషంగా ఉన్నవారు రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లించుదాం.
ఈ చివరి మాసములో మరొక సమయాన్ని ఈ 22వ దినాల వరకు కూడా దేవుడు మనలందరినీ కూడా కనికరించి మరి కాపాడుతూ ఉన్నందుకై సంతోషంగా ఉన్నవారు రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్ర, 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 స్తోత్ర.
స్తోత్ర, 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 స్తోత్ర.
మంచిది.
మంచిది.
కొన్ని నిమిషాలు మనం ఆరాధనలోకి మనము వెళ్ళి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మనము పొందుకోవలసిన వారమై ఉన్నాం.
కొన్ని నిమిషాలు
మరి దయచేసి అందరు లేచి నిలబడి కొద్ది నిమిషాలు ఆరాధనలోకి మనము వెళ్ళి దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు మనము పొందుకోవలసిన వారమై ఉన్నాం. మనమందరము కూడా కళ్ళు మూసుకుని యేసయ్యా శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు నైనా. ఇదిగో ఈ ఉదయకాల సమయములో పునరుద్ధానుడైన దేవా, దేవుని యొక్క సన్నిధిలో మనమందరము కూడా చేరి ప్రభుని స్తుతించి ఆరాధన చేయడానికి, ప్రభుని ఘనపరచడానికి, మహిమపరచడానికి చక్కటి శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉందాం. యేసయ్యా, ఇదిగో ఈ దినమందు మీరు మాతో ఉండి మాతో మాట్లాడి నీ సన్నిధి మాకు దయచేసి నడిపించి ప్రభువా, అపారమైన ప్రేమ కృపా వాత్సల్యత కనికరాని దేవా మీరు మాకు దయచేసినందుకై స్తోత్రాలు నాయన, స్తోత్రముదైన. హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. పరిశుద్ధాత్మదేవా స్తోత్రం, స్తోత్రముదైన, స్తోత్రముదైన, స్తోత్రముదైన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు రాజా స్తోత్రముదైన, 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 స్తోత్రముదైన. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రముదైన, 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 స్తోత్రముదైన. స్తుతి, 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 స్తుతులకు పాత్రుడైన దేవా స్తోత్రముదైన. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. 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 ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు కాపాడువాడు. ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు కాపాడువాడు. ప్రతి క్షణం నీ పక్షముండు రక్షకుడు. ప్రతి క్షణం నీ పక్షముండు రక్షకుడు. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను
స్తుతించు నా ప్రాణమా.
తల్లి తన బిడ్డను మరచినను మరువడు నీ దేవుడు. మరచినను మరువడు నీ దేవుడు నిన్ను. తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తముడు. తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తముడు. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. నీకు విరోధముగా రూపించిన ఏ విధాయుధమును వర్ధిల్లదు. నీకు విరోధముగా రూపించిన ఏ విధాయుధమును వర్ధిల్లదు. శత్రువులు మిత్రులుగా మారుదురు. శత్రువులు మిత్రులుగా మారుదురు. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా, సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో నడిపేదా, యేసుతో నడిచేదా, పరమున చేరగానే వెళ్ళేదా, పరమున చేరగానే వెళ్ళేదా, అనుకోవలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. తల్లి మరచిన తండ్రి విడచిన, తల్లి మరచిన తండ్రి విడచిన, బంధువులే నన్ను వెలివేసిన, బంధువులే నన్ను వెలివేసిన, బలవంతునితో సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. గ్లోరీ గ్లోరీ. నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే చావైనా మేలే, బ్రతుకుట క్రీస్తే చావైనా మేలే, క్రీస్తుకై హతసాక్షిగా మారినా, క్రీస్తుకై హతసాక్షిగా మారినా, పౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. ఆరాధన చేద్దాం. నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. రెండు చేతులు పైకెత్తి మనసారా హృదయపూర్వకముగా మనమందరము కూడా కలిసి స్తోత్రాలు చెల్లించుదామా? స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, ఈ పగటి వేళ ఆరాధనలోనైనా మీరు మాతో ఉండి మాతో మాట్లాడి నీ సన్నిధి మాకు దయచేయండి నాయనా. తనివి తీరా నీ వాక్యాన్ని పరిస్థితులన్నీ కూడా ఎరిగిన వాడు, మా స్థితిగతులన్నీ కూడా మార్చువాడవు నాయనా. ఈ రోజున నీ సన్నిధిలో హృదయపూర్వకముగా ఆరాధన మేము చేయబోతూ ఉన్నాం. మేము చేసే ఆరాధనను నీ సన్నిధికి చేర్చి చేర్చి మమ్ములను మరొక్కసారి నడిపించు, మరొక్కసారి బలపరచు, బలపరచు. యథార్థమైన హృదయముతో, యథార్థమైన నీ సన్నిధులు మేము ఆరాధన చేయడానికి, మిమ్ములను మేము స్తుతించుకోవడానికి మిమ్మల్ని బ్రతిములాడుతూ ఉన్నాము తండ్రి.
నీ సన్నిధిలో మేము ఆరాధన చేయడానికి, మిమ్ములను మేము స్తుతించుకోవడానికి మిమ్మల్ని బ్రతిములాడుతూ ఉన్నాము తండ్రి.
యేసయ్యా, ఈ దినమందు నాయనా
యేసయ్యా, ఈ దినమందు నాయనా
ఇదిగో నీ సేవకులను బలపరిచి మీరు మాతో ఉండి మాతో మాట్లాడి
ఇదిగో నీ సేవకులను బలపరిచి మీరు మాతో ఉండి మాతో మాట్లాడి
మనోనేత్రములను వెలిగించువాడవు నీవు.
మనోనేత్రములను వెలిగించువాడవు నీవు.
మనోనేత్రములను పరిస్థితులన్నీ కూడా నువ్వు మార్చువాడవు నాయనా.
మనోనేత్రములను పరిస్థితులన్నీ కూడా నువ్వు మార్చువాడవు నాయనా.
ఈ దినమందు యేసయ్యా నీ సన్నిధి మాకందరికీ దయచేసి మమ్మల్ని నడిపించు నాయనా అని 2 నిమిషాలు ప్రార్థన చేద్దాం.
ఈ దినమందు యేసయ్యా నీ సన్నిధి మాకందరికీ దయచేసి మమ్మల్ని నడిపించు నాయనా అని 2 నిమిషాల ప్రార్థన చేద్దాం.
ఎవరు మట్టుకు వారు ప్రార్థన చేద్దాం.
ఎవరు మట్టుకు వారు ప్రార్థన చేద్దాం.
యేసయ్యా, మీరిచ్చిన ఆరోగ్యమును బట్టి, మీరిచ్చిన సమయమును బట్టి, మీరు మాకిచ్చినటువంటి స్థితిగతులన్నీ బట్టి, మీరు మాకిచ్చిన వసతులన్నీ బట్టి, మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టకరమైన కృపను బట్టి స్తోత్రముదైనా.
యేసయ్యా, మీరిచ్చిన ఆరోగ్యమును బట్టి, మీరిచ్చిన సమయమును బట్టి, మీరు మాకిచ్చినటువంటి స్థితిగతులన్నీ బట్టి, మీరు మాకిచ్చిన వసతులన్నీ బట్టి, మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టకరమైన కృపను బట్టి స్తోత్రముదైనా.
అందరము కూడా స్తుతించుతాం.
అందరము కూడా స్తుతించుతాం.
వెనకున్నవారు అందరు కూడా కలిసి, యవనస్తులు, పిల్లలు అందరము కూడా కలిసి ప్రభుపాద సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
వెనకున్నవారు అందరూ కూడా కలిసి, యవనస్తులు, పిల్లలు అందరము కూడా కలిసి ప్రభుపాద సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
యేసయ్యా, మమ్మల్ని మరొక్కసారి బలపరిచి, మరొక్కసారి సంధించి, మరొక్కసారి యేసయ్యా మమ్మల్ని బలపరిచి యేసయ్యా.
యేసయ్యా, మమ్మల్ని మరొక్కసారి బలపరిచి, మరొక్కసారి సంధించి, మరొక్కసారి యేసయ్యా మమ్మల్ని బలపరిచి యేసయ్యా.
జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా, నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును.
ఆరాధించి ఘనపరతును.
జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా, నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును.
జీవిత
బ్రతుకు కాలమంతయు, మన జీవిత కాలమంతయు కూడా ప్రభుని ఆరాధన చేయడానికి, ప్రభుని స్తుతించడానికి, యథార్థమైన హృదయముతో నేను ఆరాధన చేస్తానని, యథార్థమైన మనస్సుతో నేను ఆయన సన్నిధిలో దేవుని మాట వింటాను అని నమ్మిన వారు రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహిమపరచుదాం.
బ్రతుకు కాలమంతయు, మన జీవిత కాలమంతయు కూడా ప్రభుని ఆరాధన చేయడానికి, ప్రభుని స్తుతించడానికి, యథార్థమైన హృదయముతో నేను ఆరాధన చేస్తానని, యథార్థమైన మనసుతో నేను ఆయన సన్నిధిలో దేవుని మాట వింటాను అని నమ్మిన వారు రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహిమపరచుదాం.
యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన.
యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన.
ఎనలేనటువంటి భాగ్యమును దేవా మీరు మాకిచ్చినందుకై స్తోత్రములు నాయన.
ఎనలేనటువంటి భాగ్యమును దేవా మీరు మాకిచ్చినందుకై స్తోత్రములు నాయన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్ర, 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 స్తోత్ర.
స్తోత్రం, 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 స్తోత్రం.
రాజా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము.
రాజా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆశ్చర్యకరుడా స్తోత్రము, ఆలోచనకర్త స్తోత్రము.
ఆశ్చర్యకరుడా స్తోత్రము, ఆలోచనకర్త స్తోత్రము.
రెండు చేతులు పైకెత్తుదాం.
రెండు చేతులు పైకెత్తుదాం.
ఆశ్చర్యకరుడా స్తోత్రం,
ఆశ్చర్యకరుడా స్తోత్రం,
ఆలోచనకర్త స్తోత్రము, బలవల్ నిత్యుడు వగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రము, బలమైన దేవా నిత్యుడు వగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం.
ఆలోచనకర్త స్తోత్రము, నిత్యుడు వగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రము, బలమైన దేవా నిత్యుడు వగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం.
హల్లెలూయా,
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ పగటి వేళ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి
ఈ పగటి వేళ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి
కావలసిన వర్తమానమును ప్రభు మనకు దయచేసి,
కావలసిన వర్తమానమును ప్రభు మనకు దయచేసి,
మనకంటే అన్ని స్థితిలో ఉన్నవారు, మనకంటే ఘనులు
మనకంటే అన్ని స్థితిలో ఉన్నవారు, మనకంటే ఘనులు
లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ వారికంటే ఘనులము కాము, వారికంటే శ్రేష్టమైన వారము కాము.
లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ వారికంటే ఘనులము కాము, వారికంటే శ్రేష్టమైన వారము కాము.
అయినప్పటికీ ఆయన సన్నిధిలో మనల్ని ఎన్నుకొని ఆయన సన్నిధిలో మనము ఈ రీతిగా స్తుతించి భాగ్యాన్ని, అవకాశాన్ని ప్రభు మనకు దయచేసినందుకై మనమందరము రెండు చేతులు పైకెత్తి సంతోషముతో హృదయానుసారముగా యేసయ్యకు మనము స్తోత్రాలు చెల్లించుదాం.
అయినప్పటికీ ఆయన సన్నిధిలో మనలను ఎన్నుకొని ఆయన సన్నిధిలో మనము ఈ రీతిగా స్తుతించి భాగ్యాన్ని, అవకాశాన్ని ప్రభు మనకు దయచేసినందుకై మనమందరము రెండు చేతులు పైకెత్తి సంతోషముతో హృదయానుసారముగా యేసయ్యకు మనము స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దినమందు ఈ ఆరాధనను తన మహిమార్థకరముగా, దీవెనకరముగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగించి నడిపించలాగన కావలసిన వాక్యాన్ని ప్రభు మనకు దయచేసి ఈ ఆరాధనను దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా జరిగించు.
దినమందు ఈ ఆరాధనను తన మహిమార్థకరముగా, దీవెనకరముగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగించి నడిపించలాగన కావలసిన వాక్యాన్ని ప్రభు మనకు దయచేసి ఈ ఆరాధనను దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా జరిగించలాగన దేవుని బిడ్డలు రాజబాబు అన్నయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో మనం ఏకీభవించుదాం.
స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, కృపగల దేవ, సర్వోన్నతుడ, మీ పరిశుద్ధ పాదముల కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. గడిచిన విశ్రాంతి దినం నుంచి ప్రభు దినం వరకు నాయన దాసుల కుటుంబాన్ని, సంఘబిడ్డల కుటుంబాన్ని ప్రభా, మరి దీనిలో ఉన్నట్టు మా కుటుంబాన్ని కాసి కాపాడి మరొకసారి ప్రభా మీ మందిరంలో మేమందరం అడుగుపెట్టే భాగ్యం మాకు ఇచ్చావయ్యా. మీ నామ స్తోత్రములయ్యా, మీ వందనాలు ప్రభా. మాకంటే గొప్పవారు, మాకంటే జ్ఞానులకు లేనట్టు భాగ్యం త్వరలో మాకు ఇచ్చి ఉన్నావు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. ఈ అంచి కడవరి దినంలో ఉన్నామయ్యా. మీ నామ స్తోత్రములు నా ప్రభా యేసయ్యా, మీకు వందనాలు ప్రభా. ఎవరు త్రొట్టెలకుండా ప్రభా అనుదినం ప్రభా మిమ్మల్ని స్తుతించి భాగ్య తరుణం మా అందరికీ దయచేయండి ఆయన. మీ నామ స్తోత్ర ప్రభా. యేసు రాజా మీకు వందనాలు ప్రభా. ఇంకా రావాల్సి ఉంటే మరి సకాలంలో మీ సన్నిధి చేర్చండి ఆయన. మీ నామ స్తోత్ర ప్రభా. ఈ ఆలయం చుట్టూ మీ దూతలు కావలి ఉంచి కంచివేయండి ప్రభా. కరెంటు కూడా మీ సోదరులు ఉంచుకోండి అయ్యా. మీ నామ స్తోత్ర ప్రభా. పాటల ద్వారా మహిమ పొందున్నారు నాయన. మీ నామ స్తోత్రం అయ్యా. ప్రత్యేక పాటల ద్వారా కూడా మహిమ పొందున్నారు నాయన. జ్ఞానకీర్తన ద్వారా కూడా వారు మహిమ పొందున్నారు నాయన. మీ నామ స్తోత్ర ప్రభా. యేసు రాజా మీకు వందనాలు ప్రభా. ఎందుకు పనికిరానట్టు వాళ్ళు, దుమ్ము ధూళి వంటి వాళ్ళు ప్రభా అయినప్పటికీ ప్రభా మీరు ఎంతో ప్రేమ చూపి, కరుణ చూపి ఈ రీతిగా ప్రభా జీవింపజేసినందుకు మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నా ప్రభా. ఇదిగో నాయన, కూడి బిడ్డలు ఎవరైనా బలహీనంగా ఉంటే బలపరచండి, రోగులు ఉంటే స్వస్థత దయచేయండి ప్రభా. వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందులు తీర్చండి ప్రభా. నాయన పెళ్లి కోసం మరి కనిపెడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ఆయన. మీ నామ స్తోత్ర ప్రభా. జాబుల కోసం కనిపెడుతున్న బిడ్డల కోసం జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గృహాల కోసం కనిపెడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ఆయన. మీ నామ స్తోత్ర ప్రభా. యేసయ్యా ప్రభా, మరి సాతాను అయితే గర్జించి సింహం వల్లే ప్రభా మరి తిరగడమే కాదు ప్రభా, మొత్తం ప్రపంచాన్ని వాడు శోధన చేసుకుంటున్నాడు ఆయన. మీ నామ స్తోత్ర ప్రభా. ఎక్కడ చూసినా ఘోరాలు ప్రభా, క్రైస్తవుల మీద దాడులు, మరి ఎన్నో హింసలు జరుగుతున్నాయి ప్రభా. మీ నామ స్తోత్ర ప్రభా. మీ రాకడ సమయం అతి దగ్గరలో ఉందని మేము తెలుసుకుని సూచనలు నాయన. మీ నామ స్తోత్ర ప్రభా. ఏదేమైనప్పటికీ ప్రభా మీ తట్టు మళ్ళకుండగా ప్రభా మా ప్రాణం ఉన్నంత వరకు ప్రభా మరి నాయన మిమ్మల్ని స్తుతించే భాగ్యం మాకు దయచేయండి నాయన. మీ నామ స్తోత్ర ప్రభా. అయ్యో నా దేవా నాయన, తింటానికి తిండి లేనప్పుడు, కట్టుకోవడానికి బట్ట లేనప్పుడు, ఉంటాకి ఇల్లు లేనప్పుడు కూడా ప్రభు నాయన మీరు ఎంతగానో అన్ని ఆదరించి ఈ రీతిగా మమ్మల్ని ప్రభు ఉంచినందుకు మీ నామ స్తోత్రములయ్యా. యేసయ్య మీకు వందనాలు ప్రభా. మీ దాసులు బలపరచండి, ఇంకా శక్తి ఆరోగ్యం దయచేయండి ఆయన. మీ దాసురాలు కూడా శక్తి ఆరోగ్యం దయచేయండి ఆయన. మీ నామ స్తోత్రం ప్రభా. మీ దాసులు నిలబడి మాట్లాడుతుండగా నాయన వారి స్వరం మరుగుపరుచుకొని మీ స్వరంతో మాట్లాడండి అయ్యా. మీరు మాట్లాడితే మేము జీవిస్తాం నాయన, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. మా అందరికీ కావలసిన ఆత్మీయ ఆహారం బయలుపరచండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ వినగల సేవ గ్రహించగల హృదయం దయచేసి ప్రభా. ఈ కూడికనైనా మొదటి నుంచి ఆఖరి వరకు, ఆది నుంచి అంచె నిమిషం వరకు నాయన మీరే అధ్యక్షులుగా ఉండి నడిపిస్తారని నా ప్రియ రక్షకుడు యేసు ప్రభు వారు పుణ్య పాదములు బట్టి బతిమాలి వేడుకొస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.